Hey guys, ఈ వీడియో వచ్చేసి the big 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 elimination, double elimination. అది ఎవరు అయ్యారు ఏంటి అంటే మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. అండ్ డబల్ ఎలిమినేషన్లో ఒకానొక కావాలి, ఇంకా ఒకరు కావాలి, వైల్డ్ కార్డ్స్ కావాలి అని బిగ్ బాస్ అంతా తీసుకున్న వైల్డ్ కార్డ్స్ ఏం తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు, ఎందుకు పంపించేస్తా ఉన్నారు అర్థం కాలే. కానీ మొత్తానికి మొత్తం Clean Sweep, క్లీన్ అంటే Clean Sweep. అసలు ఎలిమినేషన్లో నేను ఒక నేమ్ అనుకుని ఆల్రెడీ వీడియో చేసేసా అప్డేట్ వచ్చిన ప్రకారంగా, కానీ దాన్ని మార్చేసి మళ్ళీ వీడియో తీయాల్సింది వస్తూ ఉంది. అంత Double Elimination those ఎవరైతే Double Elimination అయ్యారో ఇద్దరు నేమ్స్ రివీల్ చేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. వాళ్ళు ఎందుకు చేశారు, వాళ్ళని ఎందుకు చేశారు, ఇంకో కంటెస్టెంట్ అనుకున్న నేమ్ ఎందుకు చేయలేదు అనేది కూడా with in pin to pin points పెడతాను. అంటే సాటర్డే షూట్ ఇంకా 1 అవర్ ఉంది, కంప్లీట్ అయిపోతుంది. దానికి సంబంధించిన సండే షూట్ కూడా ఇంకో 2 అవర్స్లో స్టార్ట్ అవుతుంది, దానికి కూడా అప్డేట్స్ పెడతాను. సో ఈ వీడియోలోకి వెళ్ళిపోతే Double Elimination గురించి మాట్లాడుకుందాం. Hey guys, this is Mokshith, Mr Pandu 2000. Welcome back to the new video. New video వచ్చేసి Double Elimination గురించి. డబుల్ ఎలిమినేషన్లో అసలు మనం fight storms, fight storms, fight storms అని చెప్పేసి బిగ్ బాస్ అసలు సీజన్ డల్ అయిపోయిందని చెప్పేసి అంతగా తీసుకొచ్చిన ఫైట్ స్ట్రోమ్స్ ఎప్పుడు Clean Sweep. మీకు తెలిసినంతలో ఫైట్ స్ట్రోమ్స్లో ఎవరున్నారు? ఆయిషా హెల్త్ వల్ల పోయింది. లాస్ట్ వీకే మన సాయి శ్రీనివాస్ పోయాడు, అటు వీకు ఇంకోరు పోయారు, అటు వీకు ఇంకోరు పోయారు. సో మొత్తానికి ఫైట్ స్ట్రోమ్స్లో ఉన్నది గౌరవ్ అండ్ నిఖిల్. ఇంకా వీళ్ళిద్దరే ఉన్నారు, వీళ్ళిద్దరే ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు గౌరవ్ ఉంటాడేమో అనుకుంటే మొత్తానికి Gaurav and Nikhil eliminated. 10th week elimination వచ్చేసి గౌరవ్ అండ్ నిఖిల్ ఇద్దరు ఎలిమినేట్ అయిపోయారు. ఇద్దరు ఈసారి Double Elimination. వాళ్ళిద్దరిని ఎందుకు ఎలిమినేట్ చేయడానికి కారణం ఏంటంటే నిఖిల్ ఫస్ట్ ఫర్దర్ 3 వీక్స్ ఏం ఆడలేదు. అంటే ఫస్ట్ 3 వీక్స్ ఆడకుండా సడన్గా లాస్ట్ వీక్ ఆడడం, ఆ లాస్ట్ వీక్ ఓట్స్ ఎప్పుడూ వర్కౌట్ అవుతాయి, నెక్స్ట్ వీక్ నామినేషన్లో వర్కౌట్ అవుతాయి. సో ఈ వీక్ ఆడిన నామినేషన్స్ ఈ వీక్ ఆడిన గేమ్స్ ఈ వీక్లోనే నామినేషన్ ఓట్స్కి కన్వర్ట్ అవ్వవు. సో అలా కన్వర్ట్ అవ్వకపోగా నిఖిల్ లీస్ట్లో ఉండడం వల్ల నిఖిల్ ఎలిమినేట్ అయిపోయాడు. అండ్ గౌరవ్ విషయానికి వస్తే నాకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూస్తే గౌరవ్ దివ్య కంటే ఓట్స్ ఒక 1.1% ఎక్కువనే ఉన్నాయని చెప్పేసి అప్డేట్ వచ్చింది. కానీ why not Divya, why Gaurav అని చూసుకుంటే కంపారిటివ్లీ గౌరవ్తో ఎక్కువ ఫైట్స్ హౌస్లో వాళ్ళకి లేవు, దివ్యాతో the main కంటెస్టెంట్స్కి గొడవలు ఉన్నాయి. సో ఫర్దర్ వీక్స్ అన్న ఆ గొడవల వల్ల టీఆర్పీ పెరుగుతుంది, ఫర్దర్ వీక్స్ అన్న ఆ గొడవల వల్ల కొంచెం కంటెంట్ వస్తుంది, ఫర్దర్ వీక్స్ అయినా ఆ గొడవల వల్ల ఆ రైవల్రీస్ వల్ల ఆ Divya and versus Bharani, Divya versus Tanuja, Divya versus కొంతమందికి పడొచ్చు, ఆ రైవల్రీస్ జరగవచ్చు అని కాన్ఫిడెంట్తో బిగ్ బాస్ ఏం చేశాడంటే, సో ఇంకా గౌరవ్ ఎలాగో ఫైవ్ స్ట్రోమ్స్ వచ్చిన దగ్గర నుంచి ఒక్క వీక్ కూడా ఇంప్రెసివ్ అనిపించేలాగా లేదు. ఒక 2-3 టాస్క్స్ ఉన్నాయి, not episodes. అట్లా ఒక్కొక్క ఎపిసోడ్కి ఒకరికి ఎలిమినేషన్ ఉంటుంది. అట్లా ఒక 1 2 3 టాస్క్లు అయితే గౌరవ్కి ఎలివేషన్ ఉన్నాయి. కానీ కంపారిటివ్లీ దివ్యతో కంటెంట్ చూసుకుంటే గౌరవ్కి అంత కంటెంట్ రాదు అని చెప్పేసి బిలీవ్తో సో మొత్తానికి డబుల్ ఎలిమినేషన్లో గౌరవ్ అండ్ నిఖిల్ని అయితే Clean Sweep. మొత్తానికి ఎలా అయితే ఫైవ్ స్ట్రోమ్ అని తీసుకుని వచ్చారో అలానే ఇంకా పంపించేశారు. సో చూడాలి మరి ఫర్దర్గా సాటర్డే షూట్ అప్డేట్స్లో ఏమేమి జరిగాయి, అసలు షూట్లో ఏ గేమ్స్ పెట్టారు, ఎవరైనా సెలబ్రిటీస్ వచ్చారా, లేకపోతే ప్రమోషన్స్ ఏమన్నా వస్తూ ఉన్నాయా, what ever మొత్తం సాటర్డేకి సంబంధించిన పిన్ టు పిన్ అప్డేట్స్ మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తున్నాం. అంతవరకు వెయిట్ చేయండి. సో ఇది confirm double elimination. So double ఎలిమినేషన్లో Gaurav and Nikhil both are eliminated. So ఇది elimination update. And next video వచ్చేసి ఫ్యామిలీ వీక్స్కి సంబంధించిన కంటెస్టెంట్స్కి ఫ్యామిలీ నుంచి ఎవరు వస్తూ ఉన్నారు, స్టేజ్ మీదకి ఎవరు వస్తూ ఉన్నారు, హౌస్లోకి ఎవరు వస్తూ ఉన్నారు, కొన్ని నేమ్స్ వచ్చాయి ఒక 7 మెంబర్స్కి, అవి నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ సాటర్డే అండ్ సండే షూట్కి సంబంధించిన పిన్ టు పిన్ అప్డేట్స్ మన యూట్యూబ్ ఛానల్లో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో అంతవరకు ఛానల్ లైక్ చేయండి, లైక్ పక్కా చేయండి. అసలు గౌరవ్ అండ్ నిఖిల్ ఎలిమినేషన్ కారణం ఏమనుకుంటా ఉన్నారు, వాళ్ళు అవ్వడం వల్ల మీకేమనిపించింది కింద కామెంట్ చేయండి. ఎవరైతే బాగుంటుండే గౌరవ్ కాకుండా నిఖిల్ కాకుండా ఎలిమినేషన్ అనేది కూడా కింద కామెంట్ చేయండి. సో ఇందుకు చూసినందుకు thank you so much. And like చేయండి, కామెంట్ పక్కా పెట్టండి, కింద హై బటన్ ఉంటుంది, హై బటన్ కూడా కొట్టండి. So fast updates, fast early updates, fast reviews కావాలంటే మన పేజ్ని మోక్షిత్ యూట్యూబ్ ఛానల్ని అండ్ మోక్షిత్ రివ్యూస్ ఇన్స్టాగ్రామ్ ఛానల్ని, Mr_pandu2000 Instagram ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఇది నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you so much, bye.